Hi friends, good morning, welcome back to my channel Rishiram three two one. So ఈ రోజు వీడియో ఏంటనేది మీరు చూసారు కదా తమ్నెల్లో. సో రేపు వచ్చేసి బారసాల అనమాట. మీ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నా బారసాల రేపు అనమాట. సో బిఫోర్ డే మేము ఏం చేస్తున్నాం ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను.
ఏం చేస్తాము? డెకరేషన్ చేస్తాము అంటే అది ఎలా చేస్తాం?
సో డెకరేషన్ అయితే బయట అవుతుంది అండ్ ఇంట్లో కూడా అవుతుంది అనమాట.
అమ్మ కూర మాడిపోద్ది.
అండ్ చుట్టాలు అందరూ వస్తారు. సో హడావిడి రోజు ఎలా ఉంటుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా? సో మా అక్క అయితే ఇంకా వంటలోకి అయితే బానిస అయిపోయి వంట అంతా కూడా మార్నింగ్ నుంచి నో రెస్ట్.
మార్నింగ్ వచ్చండి అసలు.
ఇంకా మాకు ఇంకా గోరింటాకులు పెట్టాలి అన్నీ మా అక్కనే ఈరోజు అనమాట. సో అంతా కూడా నేను ఈ వీడియోలో అయితే కవర్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి బాయ్స్ అందరూ కూడా పక్క సైడ్లో అయితే క్లీన్ చేస్తున్నారనమాట. సో చూపిస్తాను కదండి. అగో అక్కడ ఉన్నాయి. సో పాపం అలిసిపోయినారు ఎండలో కదా, అవన్నీ కూడా గడ్డి అంతా కూడా నరికేస్తున్నారు ఫ్రెండ్స్. చిన్ననా
అది అది తీ, అది
మీ చిన్న పేరుకి ఇప్పుడు వచ్చాడు.
ఏం చేస్తున్నా చిన్ననా?
ఒక ఇద్దరు మనుషులు పెట్టానమ్మా, పెట్టి క్లియర్ చేస్తాను.
ఎవరెవరు ఎవరు ఏరు చిన్న ఎవరాలు?
అది కాదు, ఆడు సవర్ కూడా, ఇది ఈ కూడా, అది ఆ కూడా.
ఆహా, ఈ ముగ్గురు మనుషులు ఎంత మనిషికి?
మనిషికి అంత మరి ఐదు వందల యాభై ఒక రెండు ప్యాకెట్లు, సవర ప్యాకెట్లు.
సో వీడు తెలిసిందే కదా, మా చిన్నప్పుడు చెత్త కుండీలో దొరికినాడు ఫ్రెండ్స్, ఫైనల్లీ వచ్చేసినాడు. సో ఇంకా అక్కడ చూసారా మా బావ అయితే మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాడు.
ముళ్ళు ముళ్ళు ముళ్ళు.
అండ్ ఇక్కడ చూడండి ఫుల్ క్లీనింగ్ అవుతూ ఉంది. చిన్నానేమో మేనేజ్మెంట్ ఎవరు ఎలా చేస్తున్నారు ఏంటో చూడడానికి, అంటే మనుషులకు పెట్టాం కదా వాళ్ళకి కరెక్ట్ డబ్బులు ఇవ్వాలంటే చూడాలి కదా చిన్ననా.
మరి మా వాన చిన్న అంతకు పెట్టాం కానీ అది ఉంటుంది.
ఈ బంతిపూలన్నీ నరికేస్తారేటి?
అదే చచ్చిపోతే ఆ పువ్వులేరేసి అది తీసేయడమే, పువ్వులే నేరేయడమే, అవి ఉండవు, చచ్చిపోతాయి.
సో ఇవన్నీ ఉన్నాయి ఇక్కడైతే, ఇవన్నీ కూడా ఇలా క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. ఏంద్రా నువ్వేం చేసేది ఏం లేదు సంతు, ఏం చేస్తున్నా
చూస్తున్నా అంతా చెప్తున్నా వాళ్ళకి ఇట్లా చేయాలి అట్లా చేయాలి
చెప్తాను వాళ్ళకి.
చెప్తాడు వాళ్ళకా.
చెప్తున్నా. అది రాజేష్కి లెవెల్ చేయమని చెప్పిన,
ఏం చెప్పినా ఏం చేస్తలేరు. ఏది?
అది అదంతా లెవెల్ చేయమని చెప్పిన. ఇగో తీయాలి, తీస్తలేరు అసలు.
ఉయ్యాల ఆడుకుంటావా? ఆడుకుంటావా?
అంత సెట్ చేయలేమా లేదురా?
ఉయ్యాల కాదు, ఉయ్యాల, ఉయ్యాల నాకు ఉయ్యాల.
సో ఇలా ఆడుకుంటా వీడు వీడియో అని చెప్పి అక్కడ ఉన్న గడ్డ అంతా తీసుకెళ్తున్నాడు. ఆ వీడియో అని తెలిసింది కదా, కొంచెమైనా తెలియాలి కదా పని చేస్తున్నట్టు. సో ఇక్కడైతే ఇలా ఉంది. ఆ తర్వాత డెకరేషన్ వాళ్ళు వచ్చాకైతే స్టార్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఇదిగోండి మేమైతే బంతిపూలు అయితే ఏరుకుంటున్నాము. అవన్నీ కొట్టేస్తారేమో అనుకున్నాం కానీ ఎక్కడ అక్కడే ఉంటాయి. బట్ పండగ వస్తుంది అండ్ రేపటికి కూడా యూజ్ అవుతాయి అన్నట్టుగా ఈ బంతిపూలు అన్నీ కూడా తీసేస్తున్నాం అనమాట. విక్కీ అయితే ఫుల్ హెల్ప్ చేస్తుంది.
చూసి ముళ్ళు ఉంటాయి.
ఓకే, ఎంత చక్కగా పూసాయి చూడండి. ఇవే మనం కొనుక్కోవాలంటే ఈ ఫెస్టివల్ సీజన్లో చాలా రేట్లు ఉంటాయి.
సో ఇంకా ప్రస్తుతానికి అయితే ఇలా అవుతుంది. ఇదిగోండి అక్కడ వచ్చేసి వాళ్ళంతా కొట్టేస్తున్నారు అనమాట. ఏవేవైతే అడ్డంగా ఉన్నాయో అవన్నీ నరికేస్తున్నారు. నేను ముద్దగున్న మాత్రమే. సో ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే ఇలా ఉంది, చూస్తున్నాండి.
ఇక్కడైతే వీళ్ళు కొట్టేస్తున్నారండి.
కొత్త బట్టలు
రాజేష్ ఓయ్, ఏం కొత్త బట్టలు వేసుకుని మరీ కొడతాను ఏమి?
ఏం కొత్త పర్లేదు, పాత పర్లేదు.
వ్లాగ్ చేస్తాను మన టీషర్ట్ మార్చిండ్రండి.
అసలు నువ్వు చేస్తానని తెలుసా?
ఏమండి ఇక్కడ ఇదిగోండి మా ఆయన దుమ్ము దులిపేస్తాను. అంత గడ్డ అంత పీకేసి ఇది అంత నీట్ అయిపోద్దండి. ఫస్ట్ అయితే ఇదిగోండి మొత్తం గడ్డే ఉంది.
యాక్చువల్లీ ఇదంతా తీయడానికి వేరే మనుషులు చెప్పారు, కానీ వాళ్ళు సాయంత్రం వస్తారని చెప్పేసి వీళ్ళు ఇప్పుడే మనమే చేసుకుందాం అనేసి వీళ్ళే చేసుకుంటున్నారండి.
డబ్బులు మిగులుతాయిలే,
సో నేను ఏరేసుకున్నాను, ఇన్ని పూలు వచ్చినాయి చూడండి.
ద్వారబంధాలకు పనికి వస్తాయండి. ఇదిగోండి రామ్ అయితే బిజీగా ఉన్నారు.
సో ఇదిగోండి ప్రస్తుతానికి ఇది.
చిన్ననేమో అలా చెయ్యాలి ఇలా చేయాలి అనేసి చెప్తున్నారనమాట. అలా తీయ. ఓకే ఓకే అయిపోయిన తర్వాత చెప్పండి. Bye bye. So ఇక్కడ వీళ్ళు వచ్చేసి వీళ్ళ పని వీళ్ళండి. ఇదిగోండి బంతి పూలు తీసేసి చిన్ననా వీళ్ళు ఏడు చేస్తాను ఏడు చేస్తాను చూడు వీళ్ళకి అనమాట ఇది వీళ్ళ పని.
అమ్మా
ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో వంట వచ్చేసి కూర చూడే, కర్రీ చూడండి ఎంత తపేలు పెట్టాను, ఎంత ఎంత తపేలైంది చూడే.
ఎన్నిసార్లు కూరలే మనం
ప అన్నం పెట్టేశాను, కూర అయిపోయింది.
మరి ఇంతమంది ఉన్నాం కదా ఫ్రెండ్స్, అందుకనేసి
ఇక తినికి కూర ఇంకా అంత అదనమాట.
నా కోసం అండి, నేను అవి తినకూడదు.
బంతి పూలు వచ్చేసి ఇప్పుడు రెడీగా ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఓకే అండి, ఇదా
ఓకే ప్రస్తుతానికైతే ఇది.
Bye bye.
So friends ఇదిగోండి బారసాల కోసం అని చెప్పేసి మా బావ వచ్చారనమాట హైదరాబాద్ నుంచి. అండ్ మా పెద్దనాన్న వచ్చారని మా పెద్దమ్మ కూడా వచ్చిందనమాట. సో పెద్దమ్మ మార్నింగ్ వస్తుంది. సో వీళ్ళు ఏమంటే అక్కడి నుంచి పువ్వులు తీసుకొని వచ్చారు. సో పోతాయని చెప్పేసి ఇప్పుడు మా గురించి ఇవ్వడానికి అయితే వచ్చారనమాట. హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్.
సో ఇంకా లోపల ఉన్నారు, చూద్దాం రండి చుట్టాలు రా.
వెళ్ళు వెళ్ళు నాన్న.
ఏ తమ్ముడు తీసుకెళ్ళి తమ్ముడు
ఇదిగోండి ఫ్రెండ్స్ అత్తమ్మ వచ్చేసినారు.
ఏమైంది?
తీసుకెళ్ళిపోయారు చూడు అక్కలు. మా తమ్ముడు మా తమ్ముడు అంటారు
ఏ మారక మా తమ్ముడు అంటారు జాతర.
అక్కడ చూడండి జాతర రండి.
మరి రాదు అత్తమ్మ. వచ్చారా అందరూ వచ్చారా?
ఇదిగోండి హనీష, తపస్వి, ధీరజ్ వీళ్ళు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారంట రావాలి రావాలి అని చెప్పేసి, అందుకే వచ్చేసారనమాట. సో అక్క వాళ్ళందరూ కూడా ఫైనల్లీ వచ్చారు. బాగా కలుగున్నాడు అక్క. అక్క చూస్తుంది కలర్ తక్కువ అంటారు
చాలా కొంచెం అవునా, కొంచెం తక్కువ
కలర్ వస్తుంది, కలర్ వస్తుంది.
వస్తుంది.
కానీ రాము ఫేసే.
నా వేట కష్టమే మంది, ఫలితం మంది.
ఫలితం మీది, రూపుడు మాది.
చిన్నమ్మ
ఉండి చెయ్యకమ్మ.
లెగుస్తాడు పాలు తాగడానికి.
ఎన్సు
సో ప్రస్తుతానికి హడావుడి అయితే ఇలా ఉంది, చూస్తుండండి. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోండి. అవన్నీ ఎంత చీపురు ఒకటి
చీపురు కట్టలు, చిలకలు, ఉయ్యాల బట్ట, తర్వాత డ్రెస్సెస్ ఎక్స్చేంజ్వి చూడండి ఎలా ఉందని నేను
రేపటి గురించి అనేసి అన్నీ పట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్.
చిలకలు అని చూపిద్దాం రా, చిలకలు బాగుంది.
ఇప్పుడు మా దాంట్లో మేము చిలకలు పెడతామన్నమాట. అవేంటి అన్నది చూపిస్తాం. ఇక్కడైతే మొత్తం అంతా కూడా ఆ టెంట్ అవుతుందన్నమాట లంచ్ కోసము. సో ఇక్కడైతే ఇలా బిజీగా ఉంది. సో ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా గిఫ్ట్ బాక్స్లు అన్నమాట. ఇవి శ్రీకాకుళం నుంచి తీసుకొచ్చారు. ఇది అటే ఉయ్యాల బట్ట.
ఉయ్యాల బట్ట ఇదిగోండి చిలకలు.
ఈ ఉయ్యాల మా దాంట్లో చీర చీరతోనే ఫస్ట్ కడతాం.
ఇదిగోండి నా కొడుకు మళ్ళీ ఇప్పుడు డ్రెస్ తీసేసుకున్నానండి, షాపింగ్కి వెళ్ళాను అనమాట.
లియాన్షికి నిన్న ఒకటి తెచ్చారు, అది నచ్చలేదు, మళ్ళీ ఇంకోటి తీసుకొని వచ్చారనమాట.
అమ్మో చిలకలు అమ్మ ఎరగొట్టద్దు అనేది. ఇదిగోండి చిలకలు అంటే ఇలా ఉంటాయండి, ఈ పాకంతో అనమాట.
ఏది
పాకం కలర్ వేసేసి ఇవి ఇవి మెయిన్ అనమాట, చిలకలు చేస్తారు.
ఇదిగోండి ఇవి అంటే ఈ బాక్స్లో నెయ్యిలు అంటాం కదా, నెయ్యిలు చిలకలు అవి వేసేసి ఇస్తారు.
అవన్నీ నైట్ నైట్ రెడీ చేస్తారు.
అవునా?
అవి బెటర్, మళ్ళీ మార్నింగ్ బిజీగా ఉంటాము.
అవునులే.
సో ఇదన్నమాట అండి.
అవి సో ఇదిగోండి అరటిగెల అయితే తీసుకుని వచ్చారు. ఇవన్నీ ఏటమ్మా?
ఇది ఏంటో అదే అటు సామాను
మా అమ్మ వాళ్ళు తేవాల్సినవన్నీ కూడా మా అమ్మ వెళ్ళేసి తెచ్చేసింది అనమాట. ఈ అరటిగెల ఇవన్నీ పట్టుకొని అయితే వచ్చారు. ఇవేంటి అన్నది
దేవుడు పెట్టిరా, లేకపోతే ఉండదు.
ఇప్పుడైతే మేము గోరింట అయితే పెట్టుకోవాలండి. సో ఇప్పుడైతే మెహందీ టైం అనమాట. వచ్చారు కదా, హడావిడి హడావిడి, నో టైం. మా అక్కకైతే గోరింట పెట్టుకుంటుందో లేదో తెలీదు.
నాకైతే డౌట్ ఉందండి, చూడండి నేనైతే పెట్టుకోను, నాకు తెలిసి అందరు పెట్టి పెట్టి నాకైతే మూడు పోతుంది.
పెట్టుకుంటే వీడియోలు మాత్రం లైక్ చేయకండి.
ఓకేనండి,
సో నాకైతే ప్రస్తుతానికి గోరింట పెడుతూ ఉంది. అండ్ అక్కడ చూపించు, అక్కడంతా కూడా రేపు లంచ్ కోసం అని చెప్పేసి సింపుల్గా
ఎక్కడే చూపించమన్నా మళ్ళీ అక్కడే చూపించమంటాను.
సింపుల్గా అక్కడైతే అలా చేస్తున్నారనమాట.
ఒకటేసారి తీయమని చెప్పి మొత్తం తీయమని చెప్తుంది.
అండ్ లోపల ఇంట్లో డెకరేషన్ వచ్చేసి ఈరోజు చేస్తారు అనేసి చెప్పాను కదా, రేపు చేస్తారంట. మార్నింగ్ వచ్చేసి డెకరేషన్ చేసేస్తాము అనేసి అన్నారు. సో ఆ డెకరేషన్ అయితే ఇందులో చూపించడానికి అయితే అవ్వదన్నమాట.
ఉండండి, ఈ ఎముకలు మీకు ఎప్పుడు బారాదు అసలు.
సో ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే నైట్ డిన్నర్ అనమాట. ఎట్లా బిజీగా ఉన్నారో చూడండి, ఒక్కొక్కరు మాట్లాడడానికి కూడా టైం లేదు. అండ్ ఇక్కడ చూడండి ఉయ్యాల డెకరేషన్ అంట, ఇదేదో నాకు తెలీదు.
సో ఇక్కడైతే ఇలా ఉంది.
సో ఇంకా ఇక్కడ వచ్చేసి రేపటి గురించి అనేసి ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేస్తున్నారు. సో ఈ ఊర్లో ఏమంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటారనమాట. ఎవరు ఫంక్షన్ అయినా సరే అందరూ వచ్చి హెల్ప్ చేస్తారు. సో ఇదైతే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇంకా ఈ చిన్న వాళ్ళేమో ఆనియన్స్ కట్ చేస్తూ ఉన్నారు. అండ్ అక్కడ వచ్చేసి అలా టెంట్ అయితే వేసేసారనమాట. అంటే ముందు రోజు కట్ చేసుకుంటే లేట్ అయిపోతుంది అన్నట్లుగా నైటే కట్ చేసుకున్నారు. అండ్ లోపల పిల్లల హడావిడి అయితే ఇలా ఉంది. అయితే
అందరూ ఎక్కడక్కడ ఫుల్ బిజీగా ఉన్నారు. సో మా అక్క అయితే పాపం అసలు పొద్దున్న నుంచి నో రెస్ట్, వంట అన్ని మా అక్క మా అమ్మకైతే నో రెస్ట్ అండి అసలు.
ఇక ఆ అమ్మాయి అయితే కర్ర అండి, తెల్లవారు పట్టుకుంది ఇప్పటి వరకు అయితే. నేను ఏడ్ చేసినాను. బాబా అయితే ఇప్పుడు వచ్చారండి,
ఇదిగోండి బావగారు అయితే ఇప్పుడు వచ్చారనమాట. సో ఇక్కడ వచ్చేసి డెకరేషన్ కి ఇక్కడ ఉయ్యాల ఫంక్షన్ కోసం అని చెప్పేసి డెకరేషన్ అయితే ఇక్కడ చేశారు. ఇదిగోండి పిన్ని వాళ్ళు అయితే ఇప్పుడే వచ్చారు.
గోరెంట్ పెట్టుకుంటుంది
సో ఫ్రెండ్స్ ఇంకా బయట అయితే ఇలా బ్యానర్ అయితే పెట్టించారు అనమాట. ఇప్పుడే చీకట్లో మా తమ్ముడు ఒకసారి రా రా నీకు ఒక సర్ప్రైజ్ అంటే చూసాను అనమాట. సో చాలా బాగుంది. సో ఇక్కడ గారావారి నామకరణ ఆహ్వానము బాగుంది కదా.
కింద తప్పి
మా బేబీ మొన్న ఫోటోషూట్ చేసాం, ఇక్కడ ఒకటి ఉంది అండ్ ఇంకొకటి అక్కడ ఉంది, చూపిస్తాను.
మీ బాబే కదా
గుద్దేస్తా
నాలుగు బాబాయ్ కదా కదా, వాళ్ళ బాబే మీ మేనల్లుడే.
ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది చూడలేదా?
వావ్, ఫ్యామిలీకి బాగా వేయాల్సింది అసలు.
అది అసలు అంటే బాగుంది, అది ఇక్కడ కట్టాల్సింది అసలు.
ఫ్యామిలీ
ఒరే ఎందుకు
అది తీసేస్తాం. అది అది ఫ్రేమ్ వచ్చిందాక అప్పటి వరకు అట్లా పెట్టినాం.
అచ్చా ఇక్కడ ఒకటి ఉంది, అది పొద్దున్న వరకు అలా పట్టుకోవడమేనా? ఏటా?
కిందకి అన్నీ అంటిస్తాను, వెనక అన్ని అంటిస్తాను కింద.
ఓహో అక్కడ బయట వెనక ఇదైతే చాలా ఫేవరెట్ పిక్ అనమాట, చాలా బాగుంది ఇది.
చాలా బాగుంది.
So Gara's naming ceremony thirteenth రేపే అనమాట. సో బ్యానర్స్ అయితే ఇలా ఉన్నాయి అండ్ అక్కడ చూపించరా. అండ్ ఇక్కడ కాదు, ఇది ఇదంతా కూడా టెంట్ అంతా కూడా వేస్తారనమాట.
ఆ చిట్ నుంచి కూడా ఒకటి ఉందండి ఇలా.
నేను ఇప్పుడు చూడలేదు.
ఇంకెవరన్నా చూపిస్తావా?
సో ఇదిగోండి ఇక్కడ అంతా రేపటి గురించి అనమాట.
ఇగో నవ్య వచ్చిందా?
ఆల్రెడీ ఇంట్లో దిగినప్పుడు కూడా ఇక్కడే పెట్టాము, ఇప్పుడు కూడా ఇక్కడే అనమాట. సో అంతా కూడా నైట్ ఇదంతా పెట్టేస్తూ ఉన్నారనమాట. సో శ్రవణ్ అయితే ఇప్పుడు చాలా లేట్గా వచ్చినాడు ఫ్రెండ్స్. నవ్య కూడా.
Hi friends, bye friends.
నీ ఛానల్ లేట్ అయింది, ఇంకొందా?
ఉందా అట్లయ్యా?
సో ఇంకా ఇదన్నమాట. అక్కడ వచ్చేసి కూరగాయలు అవన్నీ కట్ చేస్తున్నారు.
సో ఇదిగోండి, మార్నింగ్ నుంచి కనిపించలే కదా నేను నేను కూడా బిజీ బిజీగా ఉన్నానండి. అసలు ఎట్లా ఉన్నానో మీరే చూడండి, ఫుల్గా వాడిపోయింది అనమాట ఫేస్. ఇదిగోండి మెహందీ పెట్టుకున్నాను, ఆరిపోయింది. సో చెప్పేలే, బాయ్ చెప్తామా ఇంకో చూస్తావా?
సో ఇంకా ఇదే ఫ్రెండ్స్ వీడియో. ఇంకా చాలా చేస్తున్నారు బట్ అవన్నీ క్యాప్చర్ చేసే ఓపిక అయితే లేదనమాట. సో వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను, నచ్చట్లేదు please like share subscribe. Bye bye.
Bye bye.
చెప్పాను కదండి గురువుగారి గురించి. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే ఈ గురువుగారికి అయితే కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ పెట్టాను కదా. సో మర్చిపోకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి.